4వ అధ్యాయ వచనంలో
ఆయన సముద్ర తీరమున మరలా బోధింప ఆరంభించగా బహుజనులు
సముద్ర తీరముల బోధింప ఆరంభింపగా బహుజన సహాయములు కూడి వచ్చి ఉన్న ఆయన
ఆయన యొద్దకు ఉన్నందుకు ఆయన సముద్రంలో ఒక దోణి ఎక్కి
సముద్రంలో ఒక దోణి ఎక్కి కూర్చుండెను.
కూర్చుండెను. జనులందరూ సముద్ర తీరమున నేల మీద నుండిరి.
జనులందరూ సముద్ర తీరమున నేల మీద నుండి ఆయన ఉపమాన రీతిగా చాలా సంగతులు ఆ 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
ఆయన ఉపమాన రీతిగా చాలా సంగతులు వారికి బోధించుచు తన బోధలో వారితో ఇట్లనెను, వినుడి, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడెను. పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. కొన్ని చాలా మన్ను నేలరాతి మీద పడెను.
ఆ
అక్కడ మన్ను లోతుగా
ఉండునందున
ఉండినందున అవి వెంటనే మొలిచెను.
హల్లెలూయా.
కానీ
చాలు. యేసుక్రీస్తు వారు మరి వారు బిడ్డలందరూ ఆయన దగ్గర ఉన్నప్పుడు ఆయన దోణి ఎక్కి ఆ దోణులు ఉపమానం చెప్తున్నారు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా నన్ను వెంబడిస్తున్నారు కదా. ఎలా అంటే స్కూల్కి వెళ్ళే పిల్లలందరిలో కూడా క్లాస్ మొత్తం కూర్చుంటారు. మాస్టర్ గారు పాఠం చెప్తారు. అందులో ఒకరు డాక్టర్ అవుతారు, ఒకరు ఇంజనీర్ అవుతారు, ఒకరు మరి మనం చూసినట్లయితే సూపర్వైజర్ అవుతారు, ఒక్కొక్కరు మరి ఇలాగ ఒక్కొక్కరు ఒక్కొక్క వాగ్దానాన్ని బట్టి వారు ఇచ్చిన వారందరూ కూడా అవుతారు. కానీ ప్రియులారా, వీరందరూ అవుతారని వీళ్ళ గురించి ప్రత్యేకంగా ఈ మాస్టర్ గారు ఒక్కొక్కరు విడివిడిగా చెప్పట్లా. ఇంజనీర్ అయినా పక్క తీసుకురావట్లేదు, డాక్టర్ అయ్యారని పక్క తీసుకురావట్లేదు. వీళ్ళందరికీ కూడా ఒక రీతిగానే పాఠం చెప్తున్నారు. అందులో పాఠం వినేవారు ఏం చేస్తున్నారు అంటే తనకు తాను ఏం చేస్తున్నా రాసుకున్నారు, జ్ఞాపకం చేసుకున్నారు, ఆ పాఠాన్ని గుర్తించుకున్నారు. అందుకే ఇక్కడ కూడా యేసుక్రీస్తు వారు ఈ దోణిలో ఉండి అందరికి ఉపమాన రీతిగాను బోధించారు. ఈ బోధలో ఉన్న వారందరూ ఒక మాట చెప్పారు, ఇదిగో వినుచున్న వారు ఎలా అయితే వింటూ ఉంటున్నాడో విత్తుచున్న ఇగో ఇత్తువాడు
ఇదిగో వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు కొన్ని త్రోవ ప్రక్కన పడెను.
ఇత్తులకు బయలు వెళ్ళాడు. విత్తనములు చూడకొన్ని విత్తనములు త్రోవ పక్కన పడిను, పక్షులు వచ్చి వాటిని మృంగివేయను.
పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
చూడండి, ఆశ కలిగి వింటా ఉంటారు ఒక్కొక్కరు. అబ్బా ఆ వాక్యం వింటే అంటారు, వింటారు. కానీ దాని అందు త్రాగుడు మానరు, కైనా మానరు. ఆలకించండి, స్త్రీలైతే మరి సంభాషణ చేసిన ఇతరుల మీద సాడీలు మానరు, వారు ఏది మానుకోరు. ఇచ్చేవాడబ్బా ఎంత బాగుందంటారంటే ఆ వాక్యం వింటే యేసు ప్రభువారు అంటున్నారు, వింటారు. ఆ సంఘములో ఉపాధి అదే వింటాడు, కానీ అది మార్చుకోలేదు. కాబట్టి వాళ్ళు ఆకాశంలో పక్షులు చేంజ్ చేసిందా అప్ప అన్నప్పుడే ఈ ఇతను ముంచుకెళ్ళిపోయింది. హల్లెలూయా.
హల్లెలూయా. అతనికి రెండో రోజు గుర్తుండదు, ఇక వాక్యం రెండో రోజు గుర్తుండదు. కానీ ఇక్కడ అంటున్నాడు ఒక మాట,
అవి
త్రోవ పక్క పడినవాడు పక్షులు వచ్చి వాటిని మృంగివేయును.
మృంగివేసెను.
కొన్ని చాలా మన్ను లేని రాతి నేల మీద పడెను.
కొన్ని చాలా మన్ను లేని రాతి నేలలో పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండలేనందున అది వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయింపగానే అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను.
అక్కడ మన్ను లోతుగా ఆ ఆ ఆ ఆ హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఒకరు వింటారు, విన్నాక దాన్ని పాండిత్యం చేసుకుంటారు, పాండిత్యం చేసుకుంటారు, ఎదుగుతారు, దేవుడు వాళ్ళని దీవిస్తాడు, ఏదో ఒక విధంగా వాళ్ళు ఆశీర్వదించబడతారు. ఇప్పుడు ఆశీర్వదించబడిన వారు ఎలా ఉన్నారని మనం చూస్తే వారట ఈ ముందు వచ్చిన స్థితి మర్చిపోతారు. ఈ ఉన్నదాని గురించి ఇదే ఒక సంపద అన్నట్లు దాని మీద ఆనుకుంటారు. అది వెంటనే అదట తుప్పుల్లో పడిందంటే ఒక ఇతరం. అది దేని వల్ల అంటే ధనశేషం పెరిగి ఉంది కనుక దానిని బట్టి వీళ్ళని ఏం చేస్తుందట? అణిచివేస్తుందంట. అణిచివేయడం వల్ల వీళ్ళు ఎక్కడ రాలేకపోతున్నారు? దేవుడి సన్నిధికి రాలేకపోతున్నారు, దేవుడు వాక్యాన్ని వినలేకపోతున్నారు, వారికి ఇచ్చిన సంపదే దేవుడు అనుకుంటున్నారు. అందుకే మూడో చెప్తున్నాడు చూడండి.
కొన్ని ముండ్ల పొదల్లో పడెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను కనుక అవి ఫలింపలేదు. కొన్ని మంచి నేలలు పడెను. అవి మొలిచి పెరిగి పైరై ముప్పదంతులుగాను ఆరుదంతులుగాను నూరంతులుగాను ఫలించెను.
ఆ ఆ చూడండి, వీళ్ళు ఎలాంటి వారు అంటే వింటాడు, ఇంటికి వెళ్ళి గ్రహిస్తాడు, శ్రమ వస్తుంది. ఏదైతే అయింది యేసు ప్రభువే పడ్డాడు, మన పడటానికి ఏమో అనుకుంటాడు, శోధన వస్తుంది, లోకం అందరూ ఉమ్మేస్తారు. ఇతను ఫలించేవాడు కాబట్టి ప్రతి ఒక్కరు మాట ఏళ్ళ మీదే ఉంటుంది, ప్రతి ఒక్క కన్ను ఏళ్ళ మీదే ఉంటుంది. ప్రతి వారు కూడా ఏదో విధంగా ఇబ్బంది పడతారు, ఇలా ఏదో విషయంలో ఇబ్బంది కలుగుద్ది. కానీ వీడు మాత్రం తట్టుకుంటాడు. ఇది ఎక్కడ పడింది? లోతును పడింది, చెమ్మ ఉన్నది, ఇది మొలుసుద్ది, ఎదుగుద్ది, ఫలించుద్ది, సమృద్ధిలో ఉంటుందంట.
లోతులు పడెను.
హల్లెలూయా, హల్లెలూయా. అందుకే జన సమూహములో బోధిస్తూ ఈయన అంటున్నాడు, ఇగో నేను బోధించినవన్నీ ఈ బోధలన్నీ ప్రతి ఉదయం తెరబడి వాళ్ళ నాటుపడాలి. నాటుకుంటేనే తప్ప మీరు ఫలించలేరు. మీరు ఫలించాలి అంటే అది లోతులో పడాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చూడండి, ఏడేళ్ళు శ్రమ లేని వాడు నా వాడు కాడు, ఏడేళ్ళు శ్రమలు ఉన్నవాడు నావాడే. ఎందుకంటే నా నామాన్ని బట్టి నీకు శ్రమలు వస్తున్నాయి కానీ నువ్వు చేసిన క్రియల పట్ల కాదు. నీవు ఎదుగుచున్నావని నువ్వు అనుకున్నావు, ఒప్పుకున్నావు కాబట్టి రక్షించబడ్డావు. రక్షించబడినప్పుడే వెంటనే నీ పాపాన్ని అక్కడికి తీసివేశాను. హల్లెలూయా. పాతవి గతించాయి, కొత్తవి నూతన ధరింపజేశాను. ఇప్పుడు నువ్వు ఎలా ఉండాలంటే తెల్లని వస్త్రం ఏది? తెల్లని వస్త్రం ఎందుకు కట్టాలా? ఇప్పుడు చెప్పండి, తెల్లని వస్త్రం దేని సాదృశ్యము?
పరిశుద్ధాత్మ చాలు. పరిశుద్ధాత్మ ఎక్కడైనా దాకుందా? పరిశుద్ధాత్మ ఎక్కడైనా చూడండి, మాట ఏదైనా సరే దాని మీద ఏ మట్టి మరక కానీ కనబడతా? కనబడదు. మీరు కూడా అట్లా ఉండాలని, ఆ యొక్క రాజుల పిల్లలు రాజులా ఉండాలని తెల్లని వస్త్రము కట్టిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ప్రియులారా, లోతైన ఇతరం ఏం చేస్తుందంటే ఫలింపు తీసుకొస్తుంది. కొన్ని దినాల పాటు వాళ్ళ ఇంట్లో శ్రమలు ఉంటాయి, తన బిడ్డలందు శ్రమలు ఉంటాయి, తన శరీరం శ్రమ ఉంటది. కానీ అవన్నీ దేవుని మహిమపరచడానికే. హల్లెలూయా. నువ్వు ఫలించిందాను కాబట్టి అయ్యా ఇంకా నా జవాబు అనొద్దు, నీ జరిపించడాక ఇవన్నీ చూచిన్నావు. నీ ఇంట్లో శ్రమ ఎందుకంటే నువ్వు బహుమానం పొందుకుంటావు. ఆయన ముందే ప్రవచించాడు, నువ్వు ఇలా ఉంటావని, నువ్వు అలాగే ఉంటావు. ఏది ఏమైనా మాటలో ఎక్కడ పొల్లైనా సునైనా ఉందా? లేదు. అందుకే యేసుక్రీస్తు వారు ఉపమానం చెప్పడం మొదలు పెట్టారు. దేవుని స్తోత్రములు.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. వినుటకు చెవులు కలవాడు వినుగాక అని చెప్పెను.
ఇని చెవు గలవాడంటే వినును కాక అంటే ఎంతమంది ఉన్నారు సంఘంలో, ఉన్న దోని దగ్గర ఉన్నారు, ఎవరికి వినపట్లేదు అంటే వినపడుతున్నాయి. ఒకడు వింటాడు, అది వదిలేస్తాడు. ఒకడు ఎదుగుతాడు, సూర్యుడు వచ్చినప్పుడు దాని ప్రకాశం వేలు లేనందుకు మాడిపోద్దన్నాడు. ఒకడు ఎన్నాడు పాండిత్యం కలిగి కొంతకాలం నడుస్తాడు, ధనశేషం పెరిగేసరికి అతడు ఆ ధనాన్ని పట్టుకునేసరికి మరి దేవుని వాక్యం మర్చిపోతాడు. అది మర్చిపోవడం వల్ల అతను అక్కడి వరకే ఉంటాడు, కానీ ఇంకా సన్నిధి సాగలేదు. ఒక లోతైన విత్తనం ఒక్కటే ఇతను బహువుగా ఫలింప చేసేదట. దేవుని స్తోత్రములు.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈ చిన్న వాక్యము దేవుడు దీవించునుగాక. అయ్యగారు వాక్యం చెప్తారు, చక్కగా చదవండి. ఇంకో మైకే తీసుకోవాలి. కాలుగాడమ్మ, కాలుగాడ అయ్యగారు కాలుగాడ ఎటు తీసే పళ్ళు కూడా అటు ఇటు పెట్టు, ఆ కుర్చీలో పెట్టి లేకపోతే అవి కాదు, అవి కాదు, ఆ రొట్టెని కుర్చీలో పెట్టు.
సరే కూడా అయినా ప్రియమైన దేవుడి బిడ్డలారా, ప్రభు భోజన సంస్కారం ఆరాధన అంటే నెల నెలకి కొత్తగా కూడా ఆయన శరీరం రొట్టెగా, ఆయన రక్తం ద్రాక్షారసంగా మార్చి మనందరికీ కూడా ప్రతి సమస్యను తీర్చడానికి ఆయన ముందుకు తీసుకెళ్తారు. అలాగనే మరవకుండా మనం మరిచిన మరవని దేవుడు, మనం మరుస్తాం, మరవని దేవుడు ఆయన ఎందుకు కూడా మనం అంటే అలాగే చూడండి, పాపులేషన్ పొందిన వారికి ప్రభు రాత్రి భోజనం మందిరాన్ని ముందుగా ప్రార్థన చేస్తారు. అలాగే వాటిలో కీర్తనకాండ 23వ అధ్యాయం
యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు.
మార్కు సువార్త 14వ అధ్యాయం 22వ వచనం, 25వ వచనం.
వారు భోజనం చేయుచుండగా ఆయన ఒక రొట్టెను పట్టుకొని ఆశీర్వదించి విరిచి వారికి ఇచ్చి, మీరు ఇది తీసుకొని తినుడి, ఇది నా శరీరమని. నేను దేవుని రాజ్యంలో ద్రాక్షారసం కొత్తదిగా త్రాగు దినం వరకు ఇంకనూ దాన్ని త్రాగుదునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఒకటో కొరింథీ పత్రికలో 11వ అధ్యాయం 23వ వచనం, 33వ వచనం.
నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభువు వల్ల పొందితిని. ప్రభువే తాను అప్పగించిన రాత్రి ఒక రొట్టె తీసుకొని వందనములు చెల్లించెను.
ఎవరైనా చదవచ్చు, ఎవరైనా చదవచ్చు.
కాబట్టి సహోదరులారా,
వాక్యం అందించేవారై ఉండాలి.
భోజనం చేయుటకు మీరు కూడి ఉన్నప్పుడు ఒకరికొకడు కనిపెట్టుకొని ఉండుడి.
అది అసలు బోధకుడైన నేను తండ్రి యొక్క, కుమారుడు యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామమును ఆమేన్. పాప పాపులకు దూకిన క్రమం. ప్రియులారా, నేను పాపం లేని వారిని అనుకున్న వారు మోసంలో పడిపోతారు. మన పాపం మనం ఒప్పుకునే యెడల క్షమించి దేవుడు క్షమించేవాడు. ఒప్పుకునే యెడల పరిశుద్ధ గొప్ప మూలంగా నేను అడుగుతున్న దేవుడు హృదయపూర్వకంగా మీరు మీ మానవ జన్మను బట్టి, మీ తలుపును బట్టి, మాటలను బట్టి, క్రియలను బట్టి పరలోక తండ్రి నామేది పెడుతున్నారు ఒప్పుకుంటున్నారా?
ఒప్పుకుంటున్నాం,
మీ పాపములన్నీ ప్రభు నామమున తండ్రి క్షమిస్తున్నారని నమ్ముతున్నారా?
నమ్ముతున్నాం,
మీరు పాపం లోపల సమస్య శోధనలో వాగ్దానాన్ని బట్టి జయిస్తారని నిశ్చయించుకుంటున్నారా?
నిశ్చయించుకుంటున్నాం.
పాప క్షమాపణ పెడుతున్నారు. నిజముగా మీ పాపముల గురించి దుఃఖించకండి, వాటిని ఒప్పుకోండి. ఇక మీదట జాగ్రత్తగా ఉండండి, నిర్ణయం చేయండి. ఎలాంటి వారు వాక్ సేవకుడై నేను తండ్రి యొక్క, కుమారుడు యొక్క, పరిశుద్ధ నామ యొక్క నామమును పాప క్షమాపణ ప్రకటిస్తున్నాను. మరి పాపము ఒప్పుకున్న పాప ఎందుకు కూడా వారికి నిలువ నేను సంగతి ప్రకటిస్తున్నాను. ప్రభు ప్రార్థన. ప్రియులారా, యేసు ప్రభు భోజన సమయం ఒక రుమాలు తీసుకొని నడుముకు కట్టుకున్నాడు. అది చేతున్నాడు పరిశుద్ధుడు. ఆయన ఉండవలనే మనసు గుర్తు పెట్టించుకొని అతడు అంతటా ప్రభు పళ్ళెములో నీరు పోసి కనిపిస్తూ అటు చేసు పిమ్మట శిష్యుల పాదములు కడిగి ఆ తుమ్మాలతో తుడిచి అటు చేసు, నేను అటు చేస్తున్నాను కనుక కడుగునట్లు మీరు ఎలా నీకు పాలు పొందినట్టు ప్రభు పేతురు చెప్తున్నాడు. చేస్తున్నాడు, నీవు పాలు పొందిన కడుగునట్టుగా అప్పుడు కూడా కడకానికి పెద్దదాకా కడగమన్నాడు ఆయన. లేదు, నువ్వు భోజన సమయంలో పాదములు కడుక్కుంటావు కనుక. యోహాను సువార్త 13వ అధ్యాయం 12వ వచనం 15.
వారి పాదములు కడిగిన పైవస్త్రం వేసుకున్న తర్వాత ఆయన మరలా కూర్చుండి, నేను మీకు చేసిన పని మీకు తెలిసినదా? నేను మీకు చేసిన ప్రకారం మీరు చేయవలెనని మీకు మాదిరిగా ఇలాగ చేసితిని.
భోజన సంస్కారం. ప్రభు నిజంగా ప్రేమిస్తున్నాడు.